ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తూ పింఛన్లు పెంచి నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేశారు. కురిచేడు మండలంలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కురిచేడు ఆవుల మందలు ఇంటి వద్దకు వెళ్లి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ MLA Narapusetti Paparao, Darsi municipal chairman Narapusetti Pichaiah, MPDO Sitaramaiah, tahsildar Sudhakar, ERD Prasad, TDP మండల పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, మొగల్ మస్తాన్ వలి, డాక్టర్ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ సునీల్, జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం బాలయ్య, నాయకులు గంధం గురునాథం, పౌండ్రి సుబాని, నబీ మస్తాన్ సభ, కాళ్ళ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
పట్టుకో పట్టుకోరా నువ్వు దాన్ని.
దానికి బాగుంటుంది, దోసుకుంటుంది.
రైట్ మేడం గారు, C1.
విలేకరులకు గ్యాప్ ఇవ్వండి కాస్త.
ఓకే అమ్మా, thank you.
Gottipati Lakshmi గారి నాయకత్వం.
ఇల్లు మంజూరు అయినప్పుడు పెడదాము.
గవర్నమెంట్ ద్వారా ఏమైనా చేద్దాము, సరేనా?